రెండు ఆసక్తికరమైన మలయాళ సినిమాలు పాతు మరియు వడక్కన్ ఓటీటీలో విడుదలయ్యాయి. ఒకటి మిస్టరీ డ్రామా, మరొకటి సూపర్ నేచురల్ థ్రిల్లర్. ఈ రెండు సినిమాల గురించి తెలుసుకుందాం. ఫ్యాన్స్కు థ్రిల్ అందించడంతో పాటు ఎమోషనల్ జర్నీలోకి తీసుకొచ్చేందుకు ఒకే రోజు రెండు మలయాళం సినిమాలు ఓటీటీలోకి అడుగుపెట్టాయి. ఇందులో ఒకటేమో పాట చుట్టూ సాగే ఎమోషనల్ డ్రామా పాతు మూవీ కాగా, మరొకటేమో పారానార్మల్ సూపర్ నేచురల్ థ్రిల్లర్ వడక్కన్. ఈ రెండు మలయాళం సినిమాలు ఈ రోజు ఓటీటీలో అడుగుపెట్టాయి. ఆ మూవీస్ ఈ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయో ఇక్కడ చూద్దాం. మలయాళం ఎమోషనల్ డ్రామా ఫిల్మ్ పాతు డైరెక్ట్గా ఓటీటీలోకి వచ్చేసింది. 2024 కేరళ అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ మూవీ ఆడియన్స్ను ఆకట్టుకుంది. ప్రశంసలు అందుకుంది. కానీ ఈ సినిమా థియేటర్లలో రిలీజ్ కాలేకపోయింది. ఇప్పుడు డైరెక్ట్గా ప్రేక్షకులను అలరించేందుకు ఓటీటీలోకి వచ్చేసింది. మనోరమా మ్యాక్స్ ఓటీటీలో ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. మలయాళం భాషలో ఈ మూవీ వచ్చేసింది. పాతు సినిమా పాట చుట్టూ తిరుగుతుంది. ఓ ట్రావెల్ వ్లాగ్ను ఉన్ని ఎడిట్ చేస్తుంటాడు. ఇందులో కెన్యా నేటివ్స్కు చెందిన అరుదైన ట్రైబల్ సాంగ్ ఉంటుంది. ఈ పాటను ఉన్ని గ్రాండ్ మదర్ గుర్తించి పాడుతుంది. ఆమె పాడుతున్న వీడియోను సోషల్ మీడియాలో పెడితే తెగ వైరల్ అవుతుంది. దీంతో ఆ పాటతో ఇంతమందికి ఉన్న కనెక్షన్ ఏంటి? దీని వెనుక ఉన్న మిస్టరీ ఏంటి అనేది వెతుకుతూ తన గర్ల్ ఫ్రెండ్తో హీరో చేసే జర్నీనే ఈ పాతు సినిమా. ఇంకోదాంట్లో డిజిటల్ స్ట్రీమింగ్. మరోవైపు ఈ ఏడాది మార్చి 7న థియేటర్లలో రిలీజైన వడక్కన్ మూవీకి మంచి రెస్పాన్స్ దక్కింది. ఈ మలయాళ సూపర్ నేచురల్ హారర్ థ్రిల్లర్ ఆడియన్స్ను బాగానే ఎంగేజ్ చేసింది. ఈ మూవీ ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. మలయాళ ఫస్ట్ పారానార్మల్ థ్రిల్లర్గా వచ్చిన ఈ మూవీ మే 5న ప్రైమ్ వీడియోలోకి వచ్చేసింది. ఇంగ్లీష్, కన్నడ, మలయాళ భాషల్లో అందుబాటులో ఉంది. వడక్కన్ ఇప్పుడు మరో ఓటీటీలో అడుగుపెట్టింది. ఆహా తమిళ్లో స్ట్రీమింగ్ అవుతోంది. తమిళ ఫ్యాన్స్ను ఎంటర్టైన్ చేసేందుకు సిద్ధమైంది. టీవీ రియాలిటీ షోలో హత్యలు వడక్కన్ మూవీ పారానార్మల్ థ్రిల్లర్గా తెరకెక్కింది. ఓ టీవీ రియాలిటీ షో వరుసగా హత్యలు జరుగుతుంటాయి. ఈ హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? ఎవరు చేస్తున్నారనేది అంతుబట్టదు. ఈ మిస్టరీని ఛేదించేందుకు కిషోర్ రంగంలోకి దిగుతాడు. పారానార్మల్ ఇన్వెస్టిగేటర్లో కిషోర్ ఈ మూవీలో యాక్టింగ్తో అదరగొట్టాడు. అయితే ఈ హత్యలకు కారణం ఎవరనేది విచారించే క్రమంలో పురాతన సంప్రదాయాలకు సంబంధించిన డార్క్ సీక్రెట్స్ బయటపడతాయి. ద్రావిడ జానపద కథల్లోని అతీంద్రియ శక్తిని ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ పొందుతాడు. ఆ తర్వాత కథ ఎలాంటి మలుపు తిరిగింది? ఆ హత్యల వెనుక ఉన్నది ఎవరు అనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. చివరగా, రెండు వేర్వేరు జానర్ల సినిమాలు ఓటీటీ ద్వారా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు సినిమాలను మీరు తప్పకుండా చూడాలి.